ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్యుడు దేవతలకు మాటిచ్చాడు. ఒకసారి మాట ఇస్తే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఆడిన మాట తప్పినటువంటి వాడిని భూదేవి భరించలేదు. ఇప్పుడు అగస్త్యుడు కాశీని వదిలిపెట్టి బయలుదేరి వింధ్య పర్వతమును దాటి దక్షిణ భారతదేశమునకు చేరిన నేను తిరిగి ఇంకా ఉత్తర భారతానికి రావడానికి లేదు. అంటే ఇంకా నేను శాశ్వతంగా కాశీకి రావడానికి లేదు. కాశీకి దూరం అయిపోవడం ఎంత బాధ. అందుకని దేవతలకి తొందరపడి మాటిచ్చేసానే నేను అని తెగ బాధపడిపోతున్నాడు. ఆయన అంటున్నారు, ఏమీ లోపాముద్ర, ఈ ప్రపంచంలో కష్టాలన్నింటిలోనూ అతిపెద్ద కష్టం ఏమిటో తెలుసటే? కాశీ వియోగమే అన్నిటికంటే అతిపెద్ద కష్టం. కాశీని విడిచిపెట్టడం కన్నా జీవితంలో అతిపెద్ద కష్టం ఇంకేదీ ఉండదే లోపాముద్ర. పరమ పవిత్రమైనటువంటి మోక్షక్షేత్రం కాశీ. కాశీలో చనిపోయినటువంటి చీమకి, ఈగకి, దోమకి, బల్లికి, నల్లికి, పిల్లికి, ఆఖరికి గడ్డికి కూడా మోక్షం కలుగుతుంది. అటువంటి క్షేత్రాన్ని వదిలి వెళ్ళిపోవలసినటువంటి బాధ్యత ఈ దేవతలంతా వచ్చి నా నెత్తి మీద పెట్టేశారే లోపాముద్ర. ఎందుకంటే అవిముక్తం నమోక్తవ్యం సర్వదైవ ముముక్షుభిః కింతు విఘ్నా భవిష్యంతి కాశ్యాం నివసతాం సతాం అని కదా అన్నారు. అటువంటి కాశీని విడిచిపెట్టి వెళ్ళిపోవలసి వస్తోంది లోపాముద్ర. పాపం లోపాముద్రకి చెప్పుకుంటున్నాడు భార్యకి. మగాడికి ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, తీవ్రమైనటువంటి మనోవేదనకు గురైపోయాడు అనుకోండి, ఎవరితో చెప్పుకుంటాడు? భార్య పక్కన ఉంటే ఆవిడతో చెప్పుకుని కొంత ఊరడిల్లుతాడు. ఆవిడ కూడా అంతే, అతనితో కాకపోతే ఇంకెవరితో చెప్పుకుంటుంది భార్య భర్తతో కాకపోతే? మరి ఈ ఇద్దరిలో భార్య లేనటువంటి భర్త పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా అండి? భార్యావిహీన పశువు అన్నారు. వాడిని ఇంకా ఎందుకు బాధ పెట్టడం పాపం అని భార్యావిహీన శ్వశహానో లేకపోతే భార్యావిహీన సునకహానో ఉంటుంది. కానీ అంత ఎందుకు బాధ పెట్టడం అని భార్యావిహీన పశువు అన్నారు. మాతా సమన్నాస్తి శరీర పోషణం, చింతా సమన్నాస్తి శరీర శోషణం, భార్యా సమన్నాస్తి శరీర తోషణం, విద్యా సమన్నాస్తి శరీరభూషణం అని కదా పెద్దల వాక్యం. ఇలా చాలా వస్తాయి. విద్యావిహీన పశువు, జ్ఞానవిహీన పశువు, ఇలాగా. సరే, ఏదైనా భార్య లేని వాడి పరిస్థితి, భార్యా సమన్నాస్తి శరీరతోషణం. ఎవడైనా ఒకడు సంతోషంగా ఉండాలి అంటే మగాడన్నవాడు భార్య ద్వారానే సంతోషంగా ఉంటాడు. అమ్మ వాడికి కావలసినటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాలు వండి పెట్టాలి. మాతా సమన్నాస్తి శరీర పోషణం. శరీరాన్ని పాడు చేసేయాలంటే, శరీరం శుష్కించిపోవాలంటే ఇంకేమీ అక్కర్లేదు, చింత చాలు. చింతా సమన్నాస్తి శరీర శోషణం, భార్యా సమన్నాస్తి శరీర తోషణం, విద్యా సమన్నాస్తి శరీరభూషణం. అందుకని అగస్త్యుడు తన భార్య అయినటువంటి లోపాముద్రతో చెప్పుకుంటున్నాడు, స్వంత ఇంటిని విడిచిపెట్టి కొద్ది రోజుల పాటు ఎక్కడైనా ఉండడమే మనలాంటి వాళ్ళకి కష్టమే. అలాంటిది పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రాన్ని, అవిముక్త క్షేత్రాన్ని, మోక్షక్షేత్రాన్ని శాశ్వతంగా విడిచిపెట్టేయాలంటే ఎంత బాధ. అందున తను సొంతంగా ఒక ఆశ్రమాన్ని ఎంతో అత్యద్భుతంగా నిర్మించుకున్నాడు. విశ్వేశ్వరుడంటే ప్రాణం, కాశీ గంగలో స్నానం ప్రాణం. ఆయనకి ఎంత బాధ ఉంటుంది, చేజేతులారా కాశీకు దూరం అయిపోతున్నానే అని కాసేపు బాధపడ్డాడు ఆయన.
నా విముక్త సమంక్షేత్రం, నా విముక్త సమాగతి, నా విముక్త సమంలింగం సత్యం సత్యం పునః పునః అంటాడు ఆయన. నా విముక్త అవిముక్త సమక్షేత్రం, అవిముక్త క్షేత్రానికి సమానమైనటువంటి క్షేత్రం లేదు. అటువంటిది ఆ క్షేత్రాన్ని విడిచిపెట్టి వెళ్ళడం చాలా బాధపడిపోతున్నాడు. బాధపడిపోతుంటే అప్పుడు లోపాముద్ర అడిగింది, ఏమండి అసలు మనం కాశీకి ఎందుకు దూరం అయిపోతున్నామండి అని అడిగింది. ఆవిడికి తెలియదు, వినలేదా దేవతలు అగస్త్యుడిని అడిగినప్పుడు? విన్నది. విన్నా ఆవిడ తన కోసం కాకుండా మన కోసం అడిగింది ఆ ప్రశ్న. అలా ఆవిడ అడిగితే అప్పుడు ఆయన చెప్పాడు, కాశీలో ఎప్పుడూ ఇద్దరు దేవతలు ఉంటారు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ఆ ఇద్దరిలో ఒకడి పేరు సంభ్రముడు, ఇంకొకటి పేరు ఉద్భ్రముడు. ఈ ఇద్దరిలో సంభ్రముడు ఏం చేస్తాడంటే, ఎవరైనా కాశీకి ఇలా వెళ్ళగానే, కాశీకి ఇలా వెళ్ళి వెళ్ళి ఇలా అడుగు పెట్టగానే ఆ కాశీలో ఈ వెళ్ళినటువంటి వాడు ఉండకుండా ఉండడం కోసం కాశీ మీద అసహ్యం కలిగేలా చేస్తాడు. మనం మొదటిసారి కాశీ వెళ్ళామనుకోండి, అక్కడికి వెళ్ళి వెళ్ళగానే ఎక్కడ లేని అపరిశుభ్రత కనిపిస్తుంది. కారాకిళ్ళీలు వేసుకుని ఉమ్మేస్తూ ఉంటారు. ఏదో రూము దొరకదు. మనం ముందుగా బుక్ చేసుకున్నటువంటి హోటల్ వాడు కూడా సారీ అండి, ఆ రూము వేరే వాళ్ళకి ఇచ్చేసాం, వాళ్ళు ఖాళీ చేయలేదు, అందుకని మీరు ముందుగా బుక్ చేసుకున్న మాట యథార్థమే కానీ మీకు రూము ఇవ్వలేకపోతున్నాను, ఏమి అనుకోకండి, మీరు కట్టిన డబ్బులు మీకు నేను తిరిగి ఇచ్చేస్తానంటాడు. దాంతో మనకి ఒళ్ళు మండిపోతుంది. ఒళ్ళు మండిపోయి వాడితో తగాదా పడతాం. దీంతో విసుగు పుడుతుంది. ఇలాంటి కాశీకి ఎందుకండి రావడం అని మనకి కాశీ మీద విసుగు కలిగేలాగా ఈ సంభ్రముడు కుట్ర పన్నుతాడు, విఘ్నాలు కలిగిస్తాడు. దాన్ని తట్టుకుని మనం నిలబడాలి. నిలబడితే ఏది ఏమైనా సరే, నేను కాశీలో అడుగు పెట్టగానే ఇన్నిన్ని ఇన్నిన్ని పరీక్షలు జరుగుతున్నాయే, ఈ పరీక్షలన్నీ కూడా నాకు కాశీ విశ్వనాథుడే పెట్టాడు, ఆ విశ్వేశ్వరుడే పెడుతున్నాడు. నేను కాశీకి వచ్చాను కాబట్టి ఈ పరీక్షలన్నీ కూడా నేను తట్టుకుని నిలబడాలి. నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నేను కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవాలి, పర్వాలేదు అని అక్కడ నిలబడగలగాలి. అప్పుడు ఏం చేస్తాడు శివుడు? ఏం చేస్తాడంటే, నా పరీక్షని తట్టుకుని నిలబడ్డాడు రా వీడు అని మనల్ని రక్షించడానికి రెండో వాణ్ణి పంపిస్తాడు. మొదటివాడు సంభ్రముడు, రెండో వాడి పేరు ఉద్భ్రముడు.
ఈ రెండో వాడు చూస్తాడు. చూసి ఓహో, వీళ్ళు కాశీకి వచ్చి మేం పెట్టిన పరీక్షలన్నీ తట్టుకున్నారు, వీళ్ళకి ఉపకారం చేద్దామని మనకి అంతా ఇక్కడ మంచి, ఇంకా అక్కడ మంచే జరిగేలాగా చేస్తాడు. కాశీలో తినేవాడు శివుడు, ఇచ్చేవాడు శివుడు అనేటటువంటి ఈ వాక్యాలన్నీ కూడా అగస్త్య మహర్షి లోపాముద్రతో చెప్తున్నాడు. లోపాముద్ర అడిగింది, అసలు మన కాశీకి దూరం అయిపోవడానికి కారణం ఏమిటి అని. కాశీకి దూరం అయిపోవడానికి కారణం ఏమిటి అని ఆవిడ అడగగానే కాశీక్షేత్రం యొక్క మహత్యం, కాశీక్షేత్రం యొక్క మహిమ చెప్పడం మొదలుపెట్టేశాడు. మొదలుపెట్టేసి ఈ సంభ్రముడు గురించి, ఉద్భ్రముడు గురించి మొట్టమొదటగా లోపాముద్రాదేవికి ఆ అగస్త్య మహర్షి చెప్పినటువంటి ఈ సంఘటన దగ్గర ఈరోజు కార్యక్రమాన్ని ముగించుకుందాం. భక్త మహాశీలారా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.